Hello, welcome back to my channel. మనం ఈరోజు వీడియోలో హిందూ ధర్మంలో తాబేలుకున్న ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. హిందూ ధర్మంలో తాబేలుకు ముఖ్యమైన ప్రాముఖ్యత ఉంది. తాబేలు దేవుడు విష్ణు యొక్క రెండవ అవతారం. విష్ణు రూపంలో మరియు సముద్ర మంథన సమయంలో మౌంట్ మందారను మద్దతుగా తీసుకున్నాడు. ఈ మథనం ద్వారా అమృతాన్ని పొందడం ముఖ్యమైన ఘటన. తాబేలు అనేది స్థిరత్వం, బలవత్వం మరియు విశ్వానికి మద్దతు అనే లక్షణాలకు ప్రతిబింబిస్తుంది. ఇది భూమి యొక్క సూచకంగా కూడా భావించబడుతుంది. దీని ద్వారా పునరుత్వం మరియు స్థిరత్వం ప్రధానంగా సూచించబడతాయి. కూర్మావతారం విష్ణు యొక్క మహత్తరమైన పాత్రను సూచిస్తుంది, అంటే విశ్వాన్ని సుస్థిరంగా ఉంచడం మరియు సమతుల్యం పెంచడం. హిందూ ధర్మంలో తాబేలుకున్న ప్రాముఖ్యతను మరింత వివరంగా తెలుసుకుందాం. కూర్మావతారం. విష్ణు దైవం సముద్ర మంథన సమయంలో మౌంట్ మందారను తాబేలుగా మారి ఈ భారాన్ని మద్దతుగా తీసుకున్నాడు. ఈ ఘటనే విష్ణు యొక్క కూర్మ అవతారంగా పేరుగాంచింది. ఈ అవతారం ద్వారా విష్ణు ఆచరణాత్మకంగా భూమిపై మరియు ఆధ్యాత్మిక ప్రపంచంలో స్థిరత్వం మరియు సమతుల్యాన్ని అందించాడు. పరిపాలన సూచకం. తాబేలు భూమి మరియు సముద్రం మధ్య మధ్య స్థాయిలో ఉంది. తాబేలు యొక్క స్థిరత్వం భూమి యొక్క మౌలికమైన శక్తిని సూచిస్తుంది. తాబేలు స్థిరంగా ఉండటంతో ఇది భూమి మరియు ఆకాశం మధ్య బలమైన ఆధారాన్ని అందిస్తుందనే నమ్మకం ఉంది. సముద్ర మంథన కథ. సముద్ర మంథన కథలో దేవతలు మరియు రాక్షసులు కలిసి సముద్రాన్ని మంథించి అమృతాన్ని పొందే ప్రయత్నం చేశారు. మౌంట్ మందారను తాబేలుగా మారి మద్దతుగా ఉండటం ఈ మంథనం విజయవంతంగా జరిగినందుకు అవసరమైన ముఖ్యమైన సహాయం అందించింది. సాంస్కృతిక ప్రాధాన్యత. తాబేలును శాంతి, ధైర్యం మరియు జ్ఞానానికి సూచకంగా భావిస్తారు. ఇది తరచుగా మానసిక శాంతి మరియు సద్గుణాలను ప్రేరేపించడంలో సహాయపడుతుంది. చారిత్రక సాంప్రదాయం. తాబేలుకు సంబంధించి పురాణాలు, ఇతిహాసాలు మరియు వేదాలలో వివిధ కథలున్నాయి. ఈ కథలు తాబేలు యొక్క మహత్వాన్ని మరియు దాని సాంప్రదాయిక ప్రాధాన్యతను తెలియజేస్తాయి. ఈ విధంగా తాబేలు హిందూ ధర్మంలో ప్రధానమైన దైవపూజ్యమైన ప్రతీకగా స్థిరత్వం మరియు సమతుల్యాన్ని ప్రతిబింబించే కీలక పాత్ర పోషిస్తుంది.